నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం వ్యక్తిత్వ వికాసం గురించి, సక్సెస్ కావాలంటే తెలుసుకోవలసిన రహస్యాల గురించి, అలాగే వివిధ రంగాలలో విజేతలైన వ్యక్తుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు 2026 సంక్రాంతి పండుగ విజేత మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో నటించి 6 ఏళ్ల పిల్లల నుండి 60 ఏళ్ల వృద్ధుల వరకు అలరిస్తూ వినోదం పంచుతూ రికార్డులను బద్దలు కొడుతున్న మెగాస్టార్ చిరంజీవి గురించి తెలుసుకుంటున్నాం. 6 రోజులకి ప్రపంచవ్యాప్తంగా 261 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ సాధించి 300 కోట్ల దిశగా వడివడిగా వెడుతున్న బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన ఈ సినిమా యొక్క ప్రత్యేకత 70 ఏళ్ల అబ్బాయి చిరంజీవి, 50 ఏళ్ల అమ్మాయి నయనతారల మధ్య రొమాన్స్, వివాహం, బ్రేకప్, తదనంతర పరిణామాలు కథతోనూ వినోదాత్మకంగా మలచి ఆద్యంతం ప్రేక్షకుల మనసులు దోచిన యువ దర్శకుడు అనిల్ రావిపూడి తన ప్రతిభపై నమ్మకం ఉంచిన నిర్మాతలు సాహు అండ్ సుష్మితలకి అద్భుతమైన హిట్ని అందించడం. గ్రాఫిక్స్తో మాయ చేసి అనేక నెలల పాటు షూటింగు, వందల కోట్ల బడ్జెట్ ఉంటే తప్ప అగ్రహీరోల సినిమాలు నిర్మించబడని ఈ రోజుల్లో చిరంజీవి లాంటి మెగాస్టార్ చిత్రాన్ని ఏ రకమైన గ్రాఫిక్స్ లేకుండా తక్కువ కాలంలో పరిమిత బడ్జెట్తో ఈ ఏటి మేటి చిత్రాన్ని నిర్మించి పండుగ వాతావరణాన్ని ప్రేక్షక లోకానికి ఆనందమయం చేయడం నిజంగా ఓ అద్భుతమే. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి సినీ చైత్ర యాత్రపై నా ఈ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలతో శ్రోతలను ఆకట్టుకున్న నేను ఈ వీడియో ద్వారా ఈ మన శంకర వరప్రసాద్ సినిమాపై గరగ త్రినాథరావు అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ రాసిన విశ్లేషణని యథాతథంగా అందిస్తున్నాను, వినండి. నిజం చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడితో సినిమా అంటేనే నాకు భయం వేసేసింది. Anil Ravipudi best writings Pataas, Raja the Great ఈ రెండూ తప్ప అతని సినిమాలు నాకు పెద్దగా నచ్చవు. మనకు నచ్చకపోతే ఏమవుతుందిలే, జనాలు ఎగబడి చూస్తున్నారుగా. అంతెందుకు, నేడు రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే నేను ఓటీటీలో చూశాను. అంత భయం నాకు అనిల్ అంటే. ఇంట్లో వాళ్ళ పోరు తప్పక మొత్తానికి మన శంకర వరప్రసాద్ గారి మూవీ చూశాక నా మొట్టమొదటి ఇన్నర్ ఫీలింగ్, సూపర్ స్టార్ల సినిమా ఇలా కూడా తీయొచ్చని అనిల్ రావిపూడి చెప్పాడు. ఇంత క్లీన్ అండ్ క్లియర్ మూవీని ఇంత డీసెంట్గా తీయడం నిజంగా మెచ్చుకోతగ్గ విషయం. ఈ విషయంలో దర్శకుడితో పాటు ప్రొడక్షన్ టీం పనితనం, వాళ్ళ వర్క్, డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఇక్కడ మాత్రం అనిల్ రావిపూడి నాకు తెగ నచ్చేశాడు. కొందరు డైరెక్టర్లు ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే సంవత్సరాల తరబడి సమయం తీసుకొని వందల వేల కోట్లు ఖర్చు పెట్టించి అటు నిర్మాతలను ఇటు ప్రేక్షకులను అనవసరమైన ఎగ్జైట్మెంట్తో అలసటకు గురిచేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ దర్శకుడు మాత్రం తక్కువ సమయంలో క్లారిటీతో అవసరమైనంత మేరకు మాత్రమే చూపిస్తూ సినిమా ఎలా తీయాలో చేసి చూపిస్తున్నాడు. Hats off to Anil Ravipudi. కథ, కథనం, నటీనటుల వినియోగం అన్నీ ప్లాన్డ్గా డిసిప్లిన్తో నడిచాయి. ఫుల్ ఎంటర్టైన్మెంట్తో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం ద్వారా ఇండస్ట్రీలో చాలామందికి నేరుగా ఒక సవాల్ విసురుతున్నాడు. సినిమా మొత్తం చిరంజీవినే కేంద్రంగా పెట్టి ఫ్యాన్స్ ఒక్క క్షణం కూడా నిరుత్సాహపడకుండా vintage Chiranjeevi style, swag, comedy టైమింగ్ను ఫుల్గా వాడుకున్నాడు అనిల్ రావిపూడి. చిరు సిగ్గుపడటం, తన మీద తానే జోకులు వేసుకోవడం, ఎమోషన్ పండించడం చూస్తే ఇంకో 10 ఏళ్లు మెగాస్టార్కు డోకా లేదు అనిపిస్తుంది. ఏంటి సినిమాలో అన్ని ప్లస్లేనా, మైనస్లు లేవా అంటే ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి అంటే యాక్టింగ్లో ఒక is, dialogue డెలివరీలో ఒక క్యాజువల్ ఫ్లో, కామెడీలో అద్భుతమైన టైమింగ్. కానీ చాలా రోజులుగా ఇవన్నీ మిస్ అవుతున్నామనే ఫీలింగ్. ఖైదీ నెంబర్ 150 తరువాత చిరు యాక్టింగ్ కష్టపడుతూ చేసినట్లు అనిపించడం, డైలాగులు పట్టి పట్టి చెప్పడం, కామెడీ సరిగ్గా కుదరకపోవడం, ఇవన్నీ నిజంగా నిరాశపరిచే అంశాలే. కానీ ఈ అనిల్ రావిపూడి సినిమాతో ఆ దిగులు పూర్తిగా పోయింది. మళ్ళీ కొన్ని సినిమాల రెఫరెన్సుల ద్వారా పాత చిరంజీవిని అనిల్ చిరు అభిమానులకు 100% చూపించాడు. ఎప్పుడూ సెకండ్ హాఫ్ వీక్గా రాసుకునే అనిల్ ముఖ్యంగా సెకండ్ హాఫ్లో విక్టరీ వెంకీని తేవడం ఈ సినిమాకి పెద్ద అడ్వాంటేజ్. చిరు, వెంకీ ఇద్దరిని పెద్ద స్క్రీన్ మీద కలిపి చూడటం నిజంగా చాలా బాగుంది. వీక్ విలనిజం ఓ మైనస్. ఇక నటీనటుల విషయానికి వస్తే చిరుకి జోడీగా శశిరేఖ పాత్రలో నయనతార చూడటానికి చాలా అందంగా కనిపించారు. ఆమె ఈ సినిమాలో కనిపించినంత స్టైలిష్గా ఈ మధ్యకాలంలో అయితే ఏ మూవీలోనూ కనిపించలేదు. చీర కట్టినా, సూట్ వేసినా, మోడర్న్ లుక్లో మెరిసిన ప్రతి చోట నయన్ కూడా ఒకప్పటి గ్లామర్ క్వీన్లా మెరిశారు. తన పాత్రని అలా చాలా ఈజీగా చేసుకుపోయారు. చిరు నయన్ మధ్య కెమిస్ట్రీ చాలా బాగా కుదిరింది. సొంతంగా తనే డబ్బింగ్ చెప్పుకోవడం కూడా అది బాగుండటం విశేషం. సచిన్ కేత్కర్ హీరోయిన్ తండ్రి పాత్రలో బాగా చేశాడు. వెంకటేష్ ఉన్న 20 నిమిషాలు ఆకట్టుకున్నాడు. క్యాథరిన్ త్రెసా, హర్షవర్ధన్, అభినవ్ గోమఠం తమ పాత్రల పరిధి మేరకు నటించారు. విలన్ సుదేవ్ నాయర్ జస్ట్ ఓకే అనిపిస్తాడు.
తన పాత్రలో పెద్దగా విషయం లేదు. చిరు తల్లి పాత్రలో జరీనా వాహాబ్ తక్కువ సన్నివేశాల్లోనే తన ప్రత్యేకతను చాటుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాం బుల్లిరాజు పాత్రధారి రేవంత్ ఇందులో మామూలే. చానాళ్ల తర్వాత తెలుగు స్క్రీన్ మీద కనిపించిన శరత్ సక్సేనా జస్ట్ ఓకే అనిపించాడు. సినిమాలో సాంకేతికతను పరిశీలిస్తే భీమ్స్ సిసిరోలియా పాటలు ఆకట్టుకున్నాయి. అన్నింట్లోకి శశిరేఖ పాట హైలైట్గా నిలిచింది. ఈ పాట టైమింగు, చిత్రీకరణ బాగా కుదిరాయి. హుక్ స్టెప్ సాంగ్ మీసాల పిల్ల కూడా ఆకట్టుకుంటాయి. భీమ్స్ నేపథ్య సంగీతం మాత్రం సోసోగా సాగింది. సమీర్ రెడ్డి ఛాయాగ్రహణం బాగుంది. విజువల్స్ కలర్ఫుల్గా సాగాయి. సినిమాలో క్వాలిటీకి డోకా లేదు. అవసరమైన మేర ఖర్చు పెట్టారు, రిచ్గా తీశారు. అనిల్ రావిపూడి తన నుండి ప్రేక్షకులు ఏం ఆశిస్తారో అదే ఇచ్చాడు. చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే boss is back with his swag and vintage. ఇదండి ఒక ప్రముఖ జర్నలిస్ట్ యొక్క విశ్లేషణ ఈ సినిమా గురించి. ఈ సినిమాని నేను కూడా చూశాను, చాలా ఆనందించాను, మళ్ళీ చూడాలని అనుకుంటున్నాను. సో 70 ఏళ్ల వయసు వచ్చినా కూడా యువకులకు పోటీగా చిరంజీవి స్క్రీన్ మీద చేస్తున్న ఆ నటన, నాట్యం ఇవన్నీ కూడా ఇప్పటికీ కూడా అద్భుతాలే. ఆయన తొలి సినిమా ప్రాణం ఖరీదులో డాన్స్ చేసి ఎక్కడ ఎంతగా ఆకట్టుకున్నాడో, ఎన్నో సినిమాలు ఆ తరువాత ఖైదీ నెంబర్ 786, పసివాడి ప్రాణం, యముడికి మొగుడు అటువంటి సినిమాల్లో చూసిన చిరంజీవిని ఇప్పుడు మళ్ళీ చూసినట్లు అనిపించింది. So it's really great on the part of megastar Chiranjeevi. ఆయన ఎప్పటికీ మెగాస్టారే. ఇంకా 10 సంవత్సరాల పాటు ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ ధన్యవాదాలతో Nagendra Vepuri. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఈ సినిమాని చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి, చూడతగ్గ సినిమా. అదే కాకుండా మీరు ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోలు నా నుంచి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri మరొకసారి.